ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో చాలా పండుగలు వస్తాయి. శ్రావణ మాసం అంటేనే పండుగల మాసం అని అర్థం. ఈ ఏడాది ఆగస్టు 9వ తేదీన నాగపంచమి వచ్చింది. ఈ రోజున ప్రధానంగా నాగదేవతలను పూజించడం వల్ల మీకు ఉన్న అన్ని సమస్యల నుండి త్వరగా విముక్తి పొందుతారు. ఈ ఏడాది నాగపంచమి రోజున కొన్ని అరుదైన యాదృచ్ఛికాలు ఏర్పడనున్నాయి. కాబట్టి ఈ శుభ సమయంలో మీ ఇంట్లో పూజలు చేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది. నాగపంచమి రోజున పూజ గదిలో ఉన్న గోడలకు గంధంతో కానీ కుంకుమతో కానీ రెండు నాగదేవతల చిత్రాలను వేసుకోవాలి. ఇలా వేస్తే మీ ఇంటికి ఎలాంటి దుష్ట శక్తులు రావు. ఈ దేవతలు మీ ఇంటికి ఎలాంటి కష్టాలు రాకుండా రక్షణ కవచంలాగా మీ ఇంటిని రక్షిస్తారు. ఈ ఏడాది వచ్చిన నాగపంచమి మొదటి శ్రావణ శుక్రవారంతో కలిసి వచ్చింది. అలాగే కొన్ని శుభయోగాలతో కలిసొచ్చింది. ఈ పవిత్రమైన రోజున నాగదేవతను పూజిస్తే మీ కోరికలన్నీ వెంటనే నెరవేరతాయని, సకల పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం ఈ నాగపంచమి ప్రాధాన్యత గురించి సాక్షాత్తు శివుడే వివరించాడు. ఈ నాగపంచమి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. ఆగస్టు 9వ తేదీన నాగపంచమి నాడు ఇంట్లో పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. తరువాత మీ ఇంటి ముందు ముగ్గులు వేసి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మానికి మామిడి ఆకులు కట్టుకోవాలి. ఈ రోజున చేసే పూజలో ముగ్గురు దేవుళ్లను పూజించాలి. మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా లక్ష్మీదేవిని పూజించాలి. నాగపంచమి అయినందున నాగదేవతను పూజించాలి. ఈ నాగపంచమి రోజు శివయోగం ఏర్పడింది కాబట్టి ఈ రోజున శివుడిని కూడా పూజించాలి. ఈ నాగపంచమి రోజున ఈ ముగ్గురు దేవుళ్లను ఎవరైతే పూజిస్తారో వారికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. అలాగే తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో తప్పకుండా లక్ష్మీదేవి పటం, శివపార్వతుల పటం, నాగదేవత పటం ఉండాల్సిందే. నాగదేవత పటం లేని వారు బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి నాగపడగలు లాగా రెండు పడగలను తయారు చేసుకుని వాటికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ రెండు నాగపడగలను ఒక ప్లేట్లో ఉంచి మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోవాలి. పూజ గదిలో ఉన్న దేవుళ్లకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని పూలతో నిండుగా అలంకరించుకోవాలి. ఈ రోజు చేసే పూజలో లక్ష్మీదేవి పటానికి మాత్రం ఖచ్చితంగా గులాబీ పూలను పెట్టాలి. అలాగే శివపార్వతుల పటానికి, నాగదేవత పటానికి మాత్రం ఎర్రని పూలు అస్సలు పెట్టకూడదు. నాగపంచమి రోజున చేసే పూజలో 3 పిండి దీపాలను వెలిగించాలి. బియ్యం పిండిలో నీళ్లు పోసి ముద్దలాగా తయారు చేసి 3 పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఆ ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తరువాత 3 తమలపాకులను తీసుకొని ఒక్కో ఆకుపైన ఒక్కో ప్రమిదను పెట్టుకోవాలి. అందులో నువ్వుల నూనెను పోసి 3 వత్తులను వేసి దీపం వెలిగించాలి. ఈ విధంగా 3 దీపాలను వెలిగించుకోవాలి. మొదటి దీపం లక్ష్మీదేవికి, రెండవ దీపం శివుడికి, మూడవ దీపం నాగదేవతకి అంకితం చేయబడింది. ఈ 3 దీపాలు వెలిగించిన తర్వాత దీపం దగ్గర అక్షింతలు వేసి ఒక పువ్వును సమర్పించాలి. తర్వాత మీ పూజ గదిలో ఉన్న నాగపడగలకు పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోవాలి. పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్క, పచ్చి పాలను ఉంచాలి. ముఖ్యంగా నాగపంచమి రోజున నాగదేవతకు, శివలింగానికి అభిషేకం చెయ్యాలి. ఎవరైతే ఈ నాగపంచమి రోజున శివుడికి అభిషేకం చేస్తారో వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. శివాలయానికి వెళ్ళి అభిషేకం చెయ్యలేని వారు బంకమట్టితో శివలింగాన్ని తయారు చేసి ఆ లింగాన్ని మీ పూజ గదిలో ఉంచి చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. అలాగే చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే మీకున్న డబ్బు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలు మీ దగ్గరకు రావు. ఈ నాగపంచమి రోజున కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరూ పొలం పనులకు వెళ్ళకూడదు, భూమిని తవ్వకూడదు, కూరగాయలను కొయ్యకూడదు, కత్తులు కత్తెర్లు ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. ఈ పంచమి రోజున కేవలం చేతితో విరిసే కూరగాయలను మాత్రమే వండాలి. కాబట్టి ఈ నాగపంచమి రోజున గోరు చిక్కుడు వండుకుంటే చాలా మంచిది. ఈ పంచమి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మీ కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. ఆడవాళ్ళు అయితే ఎడమ కాలికి, మగవాళ్ళు అయితే కుడి కాలికి ధరించాలి. ఈ రోజున మీ కాలికి నల్లదారం కట్టుకుంటే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం మీ వెంటనే ఉంటుంది. మీపై ఎలాంటి చెడు దృష్టి ఉండదు. అలాగే నాగపంచమి రోజున ప్రతి ఒక్కరూ మీ ఇంటి దగ్గరలో ఉన్న పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్టలో ఆవు పాలు పోసి 3 ప్రదక్షిణలు చేస్తే మీ జాతకంలో ఉన్న కాలసర్ప దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి లభిస్తుంది. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు పుట్టలో ఆవు పాలు పోస్తే ఖచ్చితంగా డబ్బు సమస్యల నుండి విముక్తి పొందుతారు. ఈ నాగపంచమి రోజున పుట్ట దగ్గర ఉన్న మట్టిని కొంచెం తీసుకొని దాన్ని బొట్టులాగా పెట్టుకుంటే మీకు మంచి జరుగుతుంది.
పుట్టలో ఆవు పాలు మాత్రమే పొయ్యాలి. పుట్టలో పాలు పొయ్యలేని వారు దేవాలయంలో ఉన్న నాగదేవతల విగ్రహాలను దర్శనం చేసుకుని నాగదేవతల విగ్రహాలపైన పసుపు కుంకుమలు వేసి పాలతో అభిషేకం చేస్తే చాలు, పుట్టలో పాలు పోసినంత పుణ్యం కలుగుతుంది. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న కాలసర్ప దోషాలు, రాహుకేతు దోషాలు, నాగదోషాలు అన్నీ తొలగిపోతాయి. నాగపంచమి రోజున ఎవరైతే ఇంట్లో దీపం వెలిగిస్తారో వారికి 1000 రెట్ల పుణ్య ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ నాగపంచమి రోజున పైన చెప్పిన నియమాలను పాటిస్తూ పూజ చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.